Nellore సంతపేట కేథడ్రల్ చర్చిలో బాలయేసు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన జనసైనికులు, వీర మహిళలతో కలిసి యేసు ప్రభువును దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం బిషప్ ఎండి ప్రకాశం సుజయ్ బాబుకు క్రీస్తు ఆశీర్వచనాలు అందజేశారు. సుజయ్ బాబు మీడియాతో మాట్లాడుతూ క్రైస్తవ సోదరులతో కలిసి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. క్రైస్తవులంటే ప్రధానంగా దయ, ప్రేమ, క్షమ, సేవాగుణాలు కలిగి ఉంటారని చెప్పారు. క్రైస్తవులందరూ ఐక్యంగా క్రిస్మస్ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆయన వెంట జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, స్థానిక 51వ డివిజన్ ఇన్ఛార్జి సనత్, నగర ప్రధాన కార్యదర్శులు, జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
జిల్లా ప్రజలకు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు, అలా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా క్రీస్తు జన్మదిన సందర్భంగా హ్యాపీ క్రిస్మస్ నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు యేసుక్రీస్తు శాంతిని ప్రపంచంలో చాటి చెప్పేదానికి ఆయన తనదైన ఒక శైలిలో ఈరోజు దేశ ప్రజలందరికీ 2025 సంవత్సరముల క్రితం బెతల్హాంలో మేరీమాత యొక్క గర్భమునందు జన్మించి ఈరోజు శాంతిని ప్రపంచానికి అందించిన ఒక గొప్ప దూత శ్రీ యేసుక్రీస్తు. ఈరోజు ఆయన పుట్టినరోజు పండుగని ఈరోజు ప్రపంచం అంతా శాంతియుతంగా జరుపుకుంటున్నందుకు అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.